నాకు నాకు తెలియలేదు నిన్న మొన్న.
నే నాకు తెలివి లేదని తిడతావు, నీకు తెలివి లేదని నేను అన్నానా? ఎంత మెచ్చుకుంటా నిన్ను, బాగా తెలివి ఉందని.
ఫస్ట్ మనకి ఇది తెచ్చుడు గొప్ప.
ఏ అప్పట్లో తీసుకొచ్చినా మట్టిగా వారేలేమా. ఏ
అట్లా అంటలేను, నీకు అర్థమైతలేదు. దీన్ని వాడు వాళ్ళ చూపించుడు మనం కూడా
అవునవును, రైతు అంటేనే సైంటిస్ట్ అయ్యే. ఏదో ఒకటి కొత్తగా నేర్చుకుంటూనే ఉంటారు ఎప్పుడు, ఎవరో ఒక్కరు ఏదో ఒక రకంగా. కరెక్ట్ అంత అందుద్దా మరే? నువ్వు కడిగెత్తున్నావు ముక్కలన్నీ, ఎక్కువ అవుతుందా మరి?
ఎక్కువ అయితే నేను చెప్పిన
కొద్దిగా తక్కువ కట్ చేయి,
ఉండదు కొద్దిగా ఎక్కువ అవుతుంది. నాకు ఇంకా నాలుగు గంటలే వర్షం.
వేస్ట్గా పడేసేటి వాళ్ళు.
మరి ఏం చేస్తారు? దీన్ని మళ్ళీ పెడతారు
అంతేనా? అప్పట్లో మూడు నాలుగు అడక చట్టుగానే వారేసినాం మనం. దేనికో తెచ్చినాం అప్పుడు,
అంటే చెట్లకు బాబు తెచ్చింది
మనమే తెచ్చి నువ్వే తెచ్చినావు.
కానీ నేను ఏమనుకున్నా, మస్తు గట్టిగా ఉంది.
ఇవేంటి ఫిల్టర్లా ఇవి?
ఫిల్టర్ ఇవే ఫిల్టర్ చేసేటి మనం నీళ్ళు.
వాటర్నా?
ఇంకోటి ఉంది ఆడ తీసుకొచ్చి దీన్ని మూడు వాడి ఆకు
ఒక్క నిమిషం, ఎక్కడుంది?
గద్దె గద్దె అక్కడ రెండు మూడు క్లిప్ల కింద వేరే ఇట్లా ఇక
రేట్ల మీద ఇట్లా టైం పాస్ అన్నట్టు ఇచ్చుడు స్టైలు కాదు. నేను లంచ్ బాక్స్ పెడతా వాళ్ళకి, తర్వాత వచ్చి తీస్తా వీడియో.
నేను ఉంటారు తర్వాత ఇంకా
చేసుకో పని
ఈ సెట్టింగ్ అయిపోతుంది. ఇది
బాగా బాగా పెట్టినాక మళ్ళీ తీస్తా. మొత్తం దండాలు దండాలు ఎత్తున్నావు. సుత్తిల దారాలు.
సుత్తులు కొద్ది పైసలు వస్తుంది
ఇదేంటిది మరి? సుత్తిల దారం లెక్కనే ఉంది.
వెనక దాకా కట్టింది.
ఇంకా
ఇట్లా వచ్చింది.
ఏం చేసినావు? నూడిల్స్ గల్లా న్యూస్లల్లో వచ్చే నూడిల్స్ గట్లే ఉంటాయి.
ఓ బాగా పెద్దగా అయింది. రా సూపర్
నీ ఎత్తు కాకుండా నా ఎత్తు కడి ఎత్తే తక్కువ అవుతున్నాయి.
నువ్వు ఇంతే ఉంటుంది, నీకు ఇంత ఉంటుంది, నీకు ఇంత.
పోయిగా
చిక్కు పడతాయి. నాకు నాకు తెలియలేదు నిన్న మొన్న.
నే నాకు తెలివి లేదని తిడతావు, నీకు తెలివి లేదని నేను అన్నానా? ఎంత మెచ్చుకుంటా నిన్ను, బాగా తెలివి ఉందని.
ఫస్ట్ మనకి ఇది తెచ్చుడు గొప్ప.
ఏ అప్పట్లో తీసుకొచ్చినా మట్టిగా వారేలేమా. ఏ
అట్లా అంటలేను, నీకు అర్థమైతలేదు. దీన్ని వాడు వాళ్ళ చూపించుడు మనం కూడా
అవునవును, రైతు అంటేనే సైంటిస్ట్ అయ్యే. ఏదో ఒకటి కొత్తగా నేర్చుకుంటూనే ఉంటారు ఎప్పుడు, ఎవరో ఒక్కరు ఏదో ఒక రకంగా. కరెక్ట్ అంత అందుద్దా మరే? నువ్వు కడిగెత్తున్నావు ముక్కలన్నీ, ఎక్కువ అవుతుందా?
ఎక్కువ అయితే నేను చెప్పిన.